ఆయన దేవుడు అన్న, ఆయన దేవుడు అన్న. pawan kalyan రెండుసార్లు పోటీ చేశాడు, ఓడిపోయాడు అనమాట. ఓడిపోకుండా అందరికీ చాలా బాధ తగిలింది, అంత మంచి వ్యక్తి ఓడిపోయినందుకు. ఇప్పుడు ఎవరెవరైతే ముగ్గురు పిల్లలు చాలామంది అన్నారనమాట. అన్నీ పెద్దగా ఏం పట్టించుకోలేదు. అలాగా ప్రయత్నం చేస్తూ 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 అలా వచ్చాడనమాట మన pawan kalyan గారు. వచ్చి ఈరోజు సీఎం అయ్యారనమాట. మన జగన్ అయితే మరి ఇంకా ఎన్నెన్నెన్నెన్నో గురించి అనుకుంటున్నారు, కానీ అవన్నీ ఏం పట్టించుకోకుండా ముందుకెళ్ళారు, సీఎం అయ్యారు ఈరోజు.
మొన్న ఒక అమ్మాయి మిస్ అయింది కదా, ఇంకా పట్టుకోలేదు, అమ్మాయి దొరకలేదు, బాడీ కూడా దొరకలేదు. మరి pawan kalyan ఏం చేస్తున్నాడు?
ఓహో
అంబానీ పెళ్ళికి వెళ్ళాడు అని ట్రోల్స్ వస్తున్నాయి.
అన్న, అవన్నీ వేస్ట్ అన్న. అవన్నీ అంటే ఎక్కువ వ్యూస్, సబ్స్క్రైబర్స్, లైక్స్ కోసము ఎన్నెన్నో చెప్తారు, అవన్నీ నమ్మకూడదు. ఆయనకి ఎన్ని పనులు ఉంటాయో తెలియదు కదా. ఆయన వర్క్లో ఆయన ఉంటారు, ఆయన పనులు చేస్తూ ఈ పనులు కూడా చేస్తారు.
ఫైనల్గా pawan kalyan గురించి మీరేం చెప్తారు?
ఆయన దేవుడు అన్న, ఆయన దేవుడు అన్న, దేవుడు, మరి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు.
సో 10 ఏళ్ళు కష్టపడి ఇప్పుడు డిప్యూటీ సీఎం అయ్యాడు. ఆయన మీ అభిమానులు వాళ్ళ ఫీలింగ్ ఏంటి?
నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత సీఎం అవుతాడు అన్న ఏపీకి, ఇది నా మాట అంతే.
సో మీ మనసులో మాట ఏం చెప్పదలుచుకున్నావు పవన్ కళ్యాణ్కి? ఈ వీడియో pawan kalyan చూస్తే నువ్వేం చెప్పదలుచుకున్నావు?
ఆయన నేను ఇంతవరకు ఒక్కసారి కూడా చూడలేదన్న. ఆయన్ని ఒక్కసారి చూస్తే చాలన్న, నా జన్మ ధన్యమైపోద్ది. ఇంతవరకు ఒక్కసారి కూడా చూడలేదు. మా ఏపీ కవిటి పలాస వరకు వచ్చున్నారు, నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఒక్కసారి వచ్చి ఒక్కసారి అగ్గు తీసుకుంటే ఆయన దగ్గరది అది చాలన్న, ఇంకా అంతకని మించింది ఇంకేటి వద్దు నాకు.
సో డిప్యూటీ సీఎం అయినాక, డిప్యూటీ సీఎం కాకముందు పవన్ కళ్యాణ్లో తేడా ఏంటి? నువ్వేం గమనించావు?
నేనా ఆయన ఆ డిప్యూటీ సీఎం పోస్ట్ రాకని ముందే ఎన్నో ఎన్నో చేశాడు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇంకెన్ని చేస్తాడు మనకి చూడాలి కదా మనము. చాలా చేస్తాడని నాకు నమ్మకం ఉంది.
జన సైనికులకి ఏం చెప్తావు? దాడులు చేస్తున్నారు వైసీపీ వాళ్ళ మీద అని చెప్పేసి కొంతమంది అంటున్నారు.
మొన్నే కాకినాడలో చెప్పారన్న, జగన్ వైసీపీ అందరూ మనకి ఎప్పుడు శత్రువులు కాదు, మనకు అందరూ ఒకటే అనుకుని చెప్పారు మొన్న pawan kalyan గారు. అంతమంది వ్యక్తి మంచి మంచి సీఎం ఇంకెక్కడ దొరుకుతారన్న.